గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి సర్జరీ అవసరమా, లేదంటే ఎవరు సర్జరీ చేయించుకోవాలో తెలుసుకుందాం. పొట్ట నొప్పి లేకున్నా రొటీన్ బాడీ చెకప్లో భాగంగా చేయించుకున్న స్కాన్లో కానీ, గైనకాలజీ ప్రాబ్లమ్స్ లేదంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కోసం చేయించుకున్న అల్ట్రాసౌండ్ స్కాన్లో కానీ బయటపడ్డ గాల్ బ్లాడర్ స్టోన్స్ని ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్ డిసీజ్ అంటాం. ఇలాంటి ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్స్కి జనరల్గా సర్జరీ అవసరం ఉండదు. కానీ కొన్ని స్పెషల్ కండిషన్స్లో ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్ డిసీజ్ ఉన్నప్పటికీ కూడా సర్జరీ అవసరం పడుతుంది. వీటి గురించి సపరేట్ రీల్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం only symptomatic gall stone disease గురించి మాత్రమే మాట్లాడుకుందాం. సర్జరీ గురించి మాట్లాడే ముందు గాల్ బ్లాడర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం తీసుకున్న ఆహారాన్ని అరిగించడానికి లివర్ లో తయారైన బైల్ ని పేగుకు తీసుకెళ్లే ఈ పైప్ ని బైల్ డక్ట్ అంటాం. ఈ బైల్ డక్ట్ కి మధ్యలో గాల్ బ్లాడర్ అటాచ్ అయి ఉంటుంది. గాల్ బ్లాడర్ ని తెలుగులో పసరుతిత్తి లేదా చేదు అని పిలుస్తాం. గాల్ బ్లాడర్ లో బైల్ స్టోర్ అవుతుంది. మనం ఫుడ్ తీసుకున్నప్పుడు గాల్ బ్లాడర్ బైల్ ని పేగులోకి బైల్ డక్ట్ ద్వారా పంపిస్తుంది. గాల్ బ్లాడర్ లో స్టోన్స్ మల్టిపుల్ రీజన్స్ వల్ల తయారవుతాయి. గాల్ స్టోన్స్ ఉండడం వల్ల ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని సిమ్టమాటిక్ గాల్ స్టోన్ డిసీజ్ అంటాం. సిమ్టమాటిక్ గాల్ స్టోన్ డిసీజ్ నాలుగు రకాలుగా ఉంటుంది అండ్ వీళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. First one biliary colic. Gall bladder లో స్టోన్స్ బైల్ డక్ట్ ని కలిసే జంక్షన్ దగ్గర టెంపరీగా అడ్డుపడ్డప్పుడు వచ్చే నొప్పిని బిలియరీ కోలిక్ అంటాం. సివియర్ గా ఉండే ఈ నొప్పి పొట్ట కుడి భాగంలో లేదా సెంటర్లో వస్తుంది. జనరల్ గా హెవీ మీల్ తీసుకున్న తర్వాత ఇది వస్తుంది. మూడు నాలుగు గంటల పాటు ఈ పెయిన్ మనని ఇబ్బంది పెడుతుంది. Second cholecystitis. Gall bladder stone bile duct ని కలిసే జంక్షన్ దగ్గర పర్మనెంట్ గా ఇరుక్కుపోవడం వల్ల గాల్ బ్లాడర్ లో వచ్చే వాపు, ఇన్ఫెక్షన్ ని కొలిసిస్టైటిస్ అంటాం. కొలిసిస్టైటిస్ వల్ల వచ్చే నొప్పి చాలా సివియర్ గా ఉండి అసలు తగ్గకుండా ఉంటుంది. వెంటనే సర్జరీ అవసరం. థర్డ్ వన్, గాల్ బ్లాడర్ లో స్టోన్స్ జారి బైల్ డక్ట్ లో పడి బైల్ డక్ట్ పేగు కలిసే జంక్షన్ దగ్గర అడ్డుపడడం వల్ల జాండిస్ అండ్ ప్యాంక్రియాటైటిస్ రావచ్చు. ఇవి చాలా ప్రమాదకరమైన కండిషన్స్ అండ్ ఇలాంటి కేసెస్ ట్రీట్మెంట్ కి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ సర్జన్ ఇద్దరు కలిసి టీం వర్క్ చేయడం అవసరం. రీల్ చాలా మందికి హెల్ప్ అవుతుంది, షేర్ చేయండి.